రైట్ వేణు గారు, ఫైనల్గా చెప్పండి, మరి నిజంగానే ఇందులో నిజ నిర్ధారణ జరిగితే మరి ఏంటి మీ పార్టీ స్టాండ్ ఏ విధంగా ఉండబోతుంది? సెంట్రల్ నుంచి ఏంటి మీరు అసలు ఏ మాట? ఎందుకంటే ఇది ఈ రోజు ఓన్లీ స్టేట్కి సంబంధించిన ఇష్యూ కాదు, ఇది నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఇష్యూ కాబట్టి ఏంటి ఫైనల్గా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
సార్ ఫైనల్ గా రవి గారు, నేను ఒక విషయాన్ని కంక్లూడ్ చేస్తాను. ఇది ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా చర్యలు చేపట్టాలి.
ఎస్.
రాజకీయం అనేది పక్కన పెట్టి చర్యలు చేపట్టాలి. ఇది ఇప్పుడు జరిగినటువంటి ఈ లడ్డూ ప్రసాదంలో జరిగినటువంటి ఈ ఆరోపణలు నేను చెప్పుకున్నాను గారు, ల్యాబ్ రిపోర్ట్ ద్వారా జరిగినటువంటి ఆధారాలైనా కానీ గతంలో చేసినటువంటి తప్పులు అంటే గత 5 సంవత్సరాల్లో వీళ్ళు చేసినటువంటి చాలా తప్పులు ఉన్నాయి. ఆ తప్పులకి ఇది జరిగినటువంటి ఆధారంతో జరిగినటువంటి వచ్చినటువంటి ఆరోపణలు అనొచ్చు, ఆయన చెప్పినట్టు వెంకటేశ్వర రెడ్డి గారు నిజాలు కావచ్చు, ఏకీభవిస్తున్నాయి. ఎట్లా అంటే గతంలో వీళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానంపై శిలువ బొమ్మనేసి లైటింగ్ వ్యవస్థలో చేసినప్పుడు ప్రపంచం మొత్తం ఆ వీడియోలు వైరల్ అయిన తర్వాత శిలువను తొలగించింది వాస్తవం కాదా?
అవును.
అదే విధంగా అయోధ్య రామాలయంలో, అయోధ్యలో రాముడి ఆడ రామాలయం జరుగుతుంటే ఇక్కడ ఈ కనీసం ప్రత్యక్ష ప్రసారం చేయమని అడిగితే హిందువుకు సంబంధించినటువంటి సంఘాలు భారతీయ జనతా పార్టీ అడిగితే కనీసం ప్రత్యక్ష ప్రసారం చేయకుండా దాన్ని పక్కన పెట్టి కేసులు పెట్టినట్టు వాస్తవం కాదా?
ఏపీలో రాలేదా? ఏపీలో ప్రత్యక్ష ప్రసారం రావలేదండి?
డబ్బులేదండి.
ఏ సార్,
ఏ టీవీలు?
టీటీడీలో
అంటే అన్ని ఛానళ్ళు అవ్వలేదా లేకపోతే కొన్ని ఛానళ్ళేనా?
సాక్షి అన్నారా? సాక్షిలో అండి
నేను చెప్పేది వినండి వినండి వినండి. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థాన ఛానల్లో
ఓకే
ఎస్విబిసి.
ప్రత్యక్ష ప్రసారం కాలేదు.
ఓకే ఓకే ఎస్విబిసిలో
అడిగినందుకు మా బీజేపీ కార్యకర్తలు నాయకుల మీద కేసులు పెట్టాడు. అదే విధంగా పైన కొండపైకి మద్యం మాంసం దొరకలేదా?
అవును,
అదే విధంగా వైవి సుబ్బారెడ్డి కానివ్వండి, అదే విధంగా కరుణాకర్ రెడ్డి గారు కానివ్వండి, అదే విధంగా వీళ్ళందరూ తిరుమల తిరుపతి దేవస్థానం భూములను అమ్మాలని చెప్పని జరిగినటువంటి వార్త నిజం కాదా?
వాస్తవం. అవును అవును.
అన్యమత ప్రచారానికి అవకాశం ఇచ్చింది మీరే కదా. ఇవన్నీ చూస్తే ఇది కూడా ఒక పెద్ద టీటీడీ బోర్డు తిరుమల తిరుపతి దేవస్థానం ఆ వెంకటేశ్వర స్వామి పవిత్రతను తగ్గించే విధంగా, పవిత్రతను పచ్చ తెచ్చే విధంగా చేసినటువంటి ఒక పెద్ద కార్యాచరణ అని చెప్పని నేను ఈ సందర్భంగా ఏదో ఛానల్ నేను నా యొక్క అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నాను. దీంట్లో నిజాలు బయటకు రావాలి. సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలి. వీరి వెనక ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఎంత పెద్ద తోపైనా తురుమైనా ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిందే.
ఓకే
లేకపోతే ఆ కలియుగ వైకుంఠ దేవుడు వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే మటాష్ అయిపోతారు. ఆల్రెడీ మీకు మటాష్ అయిపోతారు.
ఓకే రైట్.
మీరు ఆల్రెడీ మటాష్ అయిపోయినారు. ఇక మీకు బ్యాక్ టైం స్టార్ట్ అయింది.
అవును.
భవిష్యత్తులో మీకు సినిమా లేదు. వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చెప్తున్నా, మీరు హిందువులుగా ఉండండి. ఖచ్చితంగా మీరు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ఈ రోజు మీరు రాజకీయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఆయన చేసినటువంటి ఆ ఘోర తప్పిదనాన్ని మటుకు మీరు వెనకేసుకో రాకండి అని చెప్పి ఈ మనసు ఈ వేదిక ద్వారా దయచేసి సోదరులకు నేను చెప్తున్నాను.
Right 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 right. Sir Sharath గారు చెప్పండి.
సార్.